మండే ఎండను సైతం లెక్క చేయకుండా, దూరం భారం తారతమ్యం లేకుండా, కులమతాలకు అతీతంగా కాకినాడ నగరంలో వేల మంది కార్మిక కర్షకుల నుండి సామాన్యుల వరకు అభిమాన పాత్రుడు దుగ్గన బాబ్జి జన్మదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా పండితులు వేద ఆశీర్వచనం అందించగా అభిమానుల కోలాహలం మధ్య బాబ్జీ భారీ కేక్ను కట్ చేసి అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ యువసేన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దుగ్గన అభిమానులు సుమారు ఐదు వందల మంది స్వచ్ఛంద రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ deputy C M Peddapuram M L A Nimmakayala Chinarajappa, M L C Perabhaktula Rajasekharam, T D P Kakinada జిల్లా అధ్యక్షుడు Jyothula Naveen Kumar, Yanam M L A Gollapalli Ashok Srinivas, Kakinada super Bazaar chairman Prasangi Adinarayana, Janasena రాష్ట్ర కమిటీ సభ్యుడు బొలిశెట్టి సత్య, కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు, చిక్కాల దొరబాబు, సుబ్బారావు, ఆకుల శ్రీనివాస్, బలగం ప్రసన్నకుమార్, డాక్టర్ చిట్ల కిరణ్, సంగిశెట్టి అశోక్, ఆకుల వెంకటరమణ, పలువురు కూటమి నాయకులు, నగర ప్రముఖులు బాబ్జీకి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జనసేన పార్టీలో సేవలందిస్తున్న పలువురు వీర మహిళలకు బాబ్జీ చీరలు పంపిణీ చేశారు. తనకు ఎటువంటి కానుకలు వద్దని, రక్తదానం ఇస్తే తద్వారా పలువురికి ప్రాణదానం కలుగుతుందని బాబ్జీ తన అభిమానులకు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
మీరు ఆలోచించుకోవాలి, దయచేసి ఆలోచించండి.
కార్యక్రమం చేసే ప్రతి నాయకుడు కూడా గొప్పవాడేనండి. అంటే జనసేనలో ఉన్నందుకే ఈ గొప్ప వీర మహిళలు అందరూ కూడా చాలా కృషితో ఇక్కడ ఉన్నందుకు మీ అందరికీ కృతజ్ఞ.
బ్లడ్ డొనేషన్ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా బయట ఫామ్ రాయించుకుని రండి ప్రతి ఒక్కరు కూడా. హలో హలో, ఒక్కొక్క ఇద్దరు ఎక్కేస్తే మొత్తం ఇరవై గంటలు కూడా ఫుల్ అయిపోతాయి. మనకి ఇరవై గంటలు కూడా ఫుల్ అయిపోతాయి. ఈ ఫామ్ ఎవరిది?
బ్యాగ్ లో పెట్టండి, ఎవరు కూడా పాముని మిస్ చేయకండి. వీడియో తీయండి. ఇంకొకరు త్వరగా తెచ్చండి, త్వరగా. ఒక్కరు ఒక్కొక్కరు వస్తే మనకి ఇక్కడ టెక్నీషియన్ ప్రతి ఒక్కరు.
యాభై రెండవ జన్మదిన సందర్భంగా దుగ్గన బాబ్జి గారు వాళ్ళ తాలూకా బంధుమిత్రులు అంటే నిజంగా వాళ్ళ తాలూకా కుర్రోళ్ళందరూ నాకు ఫోన్ చేసి అన్నయ్య బర్త్డే చేసుకుందాం అనుకుంటున్నా, ఈ సంవత్సరం మీరు రావాలి అంటే తప్పకుండా వస్తానని చెప్పాను. ఎందుకంటే నేను ఆయనకు రుణపడిపోయి ఉన్నాను. ఒక ఎలక్షన్లో ఒక దుర్మార్గుడిని ఓడించడానికి అని చెప్పి నేను ఇక్కడ వచ్చి కష్టపడుతున్నప్పుడు నాకు అండగా నిలిచి ఆమె ఎలక్షన్కి ఒక మూడు రోజుల ముందే ఇక్కడి నుంచి ద్వారంపూడి తోక ముడిచడానికి కారకుడైన మా సోదరుడు దుగ్గన బాబ్జి గారి జన్మదిన సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి ఆయనకి కృతజ్ఞత తెలుపుదాం అనుకున్నాను. ఎందుకంటే జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా నా బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఎంతో శ్రమ కోర్చి ప్రాణాలకు తెగించి ఎల్లకి ఎన్నికల ముందు ఓడిపోతారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారో తెలియని సమయంలో ఇప్పుడు అందరూ వస్తారు, కానీ ఆ రోజు వచ్చి నిలబడడం అనేది చాలా కష్టం. ఆ రోజు ప్రతి వార్డు ఇక్కడ ఉన్న నలభై రెండు వార్డులు ప్లస్ ఎనిమిది వార్డులు కదా, అన్ని వార్డులు తిరిగి ప్రతి వార్డులోనే నాలుగైదు మీటింగ్లు పెట్టుకొని సమాయత్తం చేసి జనసేన గెలుపుకి, కూటమి గెలుపుకి, అలాగే ఇక్కడ కొండబాబు గెలుపుకి ఆ అశేష కృషి చేసిన బాబ్జీ గారు. అలాగే ఆయన లారీ ఓనర్ ప్రస్థానం చూస్తే లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎక్కడెక్కడో లారీలు యాక్సిడెంట్ అవుతున్నప్పుడు, అర్ధరాత్రి అపరాత్రి యాక్సిడెంట్ జరుగుతున్నప్పుడు వాళ్ళ గురించి కష్టపడిన వ్యక్తి, ఏకైక వ్యక్తి నాకు తెలిసి దుగ్గన బాబ్జి గారు. అలాగే ఆయన జనసేనలో చేరిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఏ జన సైనికుడికి కానీ ఏ వీరమహిళకు కానీ ఏ కష్టం వచ్చినా సరే నా ముందు అంటూ ముందు వెళ్ళి నిల నిలబడుతున్నారు. పార్టీ తరఫున ఆయనకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.